శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ బలి, రచన కావిలిపాటి విజయలక్ష్మి గారు. స్వార్థపరులు స్వప్రయోజనం కోసం పిల్లల్ని ఉపయోగించుకుంటున్నారు కసిగా అన్నాడు సుబ్రహ్మణ్యం. అదేమిటో అంతగా అర్థం కాని కృష్ణవేణమ్మ, అబ్బాయికి కొంచెం నయంగా ఉన్నట్టే కదూ ప్రశ్నించింది. ఇవాళ కళ్ళు తెరిచాడులేండి, లేకపోతేనా అన్నాడతను. సమ్మెలో లాఠీ దెబ్బకి స్పృహ కోల్పోయి ఉదయమే కళ్ళు తెరిచిన కొడుకును తలుచుకుంటూ. ప్రతి సాయంత్రం సుబ్రహ్మణ్యం, కృష్ణవేణమ్మ పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉంటారు. వీధి అరుగు మీద కూర్చుంటారు. ఇరుగు పొరుగుల వాళ్ళు కావటాన అతను రాజకీయాలు చెబుతూ ఉంటాడు. ఆమె ఆసక్తిగా ఆశ్చర్యంగా వింటూ ఉంటుంది. అసలు రాజకీయాల్లో ఈ చదువుకునే పిల్లలకి ఎంతవరకు సంబంధమో, ప్రతి విషయానికి వీళ్ళెందుకు ఉద్రేకపడి సమ్మెలు చేస్తున్నారో, ప్రాణాలకు తెగించి అల్లరి పనులు చేస్తున్నారో ఎంత తల పగిలిపోయేలా ఆలోచించినా ఆమెకు అర్థం కావడం లేదు. వార్తలు వచ్చే వేళకు విధిగా రేడియో ముందు కూర్చుంటుంది. పొరుగింటి నుంచి పేపర్ ఎరువు తెచ్చుకొని ప్రతిరోజు చదువుతుంది. ఏడు సంవత్సరాల విద్యార్థి మొదలు రిటైర్ అవబోతున్న ఉద్యోగి వరకు ఒకటే మాట, ప్రయోజనం సాధించాలని, సమ్మె కొనసాగాలని. ఏమిటి చైతన్యం? ఆమె చిన్నతనంలో కూడా ఏవో రాజకీయ పోరాటాలు జరుగుతున్నాయని ప్రజలు అనుకోవడం వింది. కానీ ఇప్పటిలా పిల్లలకి ఆడవాళ్ళకి రాజకీయాల గొడవ తెలిసేది కాదు, పట్టించుకునేవారు కాదు. అవి చూసుకునే పెద్దలెవరో ఉన్నారని ధీమాగా ఉండిపోయేవారు. కానీ ఇప్పుడు ఇలా కాదు. పాఠాలు నేర్చుకోవాల్సిన పిల్లలు రాజకీయాల్లో చొరబడుతున్నారు. ఎంతో చదివి బాగుపడాల్సిన వాళ్ళు, ముందు ముందు దేశానికి ఎంతో ఉపయోగపడాల్సిన వాళ్ళు, ఎంతో జీవితం ముందున్న వాళ్ళు సమ్మెలంటూ చిన్న చిలిపి చేష్టలు చేసి తుపాకీ గుళ్ళకి గురైపోతున్నారు. వాళ్ళ దెబ్బలకి మామిడి పిందెల్లా రాలిపోతున్నారు అనుకున్న కృష్ణవేణమ్మ అదే మాట అంది. ఏది ఏమైనా కానియండి, ఇలా ముక్కుపచ్చలారని పిల్లలు నిష్కారణంగా తుపాకీ గుళ్ళకి బలైపోవడం బాగులేదు. ఇది పాలకులకు న్యాయం కాదు. ఈ లోపం సరిదిద్దాలి అని. చేతగాని వాళ్ళు మరేం చేస్తారు, పిల్లల్ని చంపడమే అన్నాడు సుబ్రహ్మణ్యం. రేడియోలో వార్తలు వస్తున్నాయంటూ ఇంట్లోకి పరుగు తీసింది కృష్ణవేణమ్మ వినడానికి. అప్పుడే వచ్చిన ఆమె కొడుకు రమణ కూడా ఆమె వెనక ఇంట్లోకెళ్ళాడు. చెవులు రిక్కించి మౌనంగా ఇద్దరు వార్తలు వింటున్నారు. ఎక్కడో పోలీసు కాల్పులు జరిగి ఇద్దరు మరణించారు. మరో నలుగురికి గాయాలు తగిలాయని వార్త. అయ్యో భగవంతుడా, ముక్కు పచ్చలారని పిల్లలు రాలుతున్నారు, ఏమిటి దారి అంది చెమ్మగిల్లిన కళ్ళొత్తుకుంటూ కృష్ణవేణమ్మ. ఏం దారి ఏమిటమ్మా నవ్వాడు రమణ. కాదురా, దీనికేదో పరిష్కారం త్వరగా ఆలోచించాలి. కానీ ఇలా నరరూప రాక్షసుల్లా విద్యార్థుల్ని కాల్చి చంపడమా? ఈ సమ్మె చల్లారిపోయేట్టు చూడాలి కానీ అందామె. కాల్చి చంపేస్తే సమ్మె చల్లారిపోతుందని, దీనికి ఇదే పరిష్కారమని వారి ఉద్దేశమమ్మా. కానీ ప్రాణం విడిచిన ప్రతివాడు మా సమ్మె అనే మహాయజ్ఞంలో మరొక సమిధ వేసిపోతున్నాడు. మీ మనస్సులోని మంటలు ఎక్కువవుతాయి, పట్టుదల బలమవుతుంది అన్నాడు రమణ మొహమంతా ఎర్రగా కందిపోతుంటే ఆవేశంగా.
బుగ్గలు నొక్కుంటూ ఆశ్చర్యంగా కొడుకు వైపు చూసింది కృష్ణవేణమ్మ. ఇలాంటి మాటలు నీకెవరు చెబుతున్నారా, ఎక్కడ వింటున్నావు అంటూ. బాగుంది, వెనుకటికి హిరణ్యకశిపుడు కొడుకుని అడిగాడట నీలానే, జరిగే అన్యాయాలు మాకు తెలియవు ఎవరో చెబితే కానీ అన్నాడు రమణ నమ్మేస్తూ. సమ్మెకు సమిధలు కావాల్సింది పాలుగారే పిల్లలు కాదు బాబు, పాలనా యంత్రాంగాన్ని సరిదిద్దలే సరిదిద్దలేని పెద్దలు. వారి అసమర్థతకు మీలాంటి పిల్లలు బలి కాకూడదు. చూడు, ఇద్దరు విద్యార్థులు మరణించారు అనే వార్త నాకే హృదయ విదారకంగా ఉంది కదా. ఆ పిల్లల తల్లులు ఎంత ఏడ్చి కృంగిపోవాలిరా. ఈ మన పెద్దలకి సమ్మె చేసి లోపమేమిటో మా పిల్లలం చెబితే కానీ అర్థం కావడం లేదులే అని ఇంకేమేమో గబగబా ఆవేశంగా చెప్పి, మా తల్లులు మా కోసం అంత బాధపడాల్సిందేమీ లేదు, ఎప్పుడో ఒకప్పుడు చావవలసిన వారమేగా, ఇప్పుడు ఈ ప్రయోజనం సాధించడం కోసం బలైపోవడం నిజంగా అదృష్టం అన్నాడు. ఒక్కసారి వణికినట్టయి రమణ అంది వారింపుగా కృష్ణవేణమ్మ. కాకపోతే ఏమిటమ్మా, ఎవరో ఎక్కడో చచ్చిపోయారని వినగానే అలా కదిలిపోతావు. ఎందరు చచ్చినా సరే ఇదేదో అంతం చూస్తాం. ఈసారి విస్మయంగా చూసింది కొడుకు వైపు. పద్నాలుగేళ్లు నిండని రమణ ఎంతగా ఎదిగిపోయాడు. ఇలాంటి పిల్లల్ని ఏ తల్లి ఆపగలదు? సమ్మె చెయ్యొద్దని అనుకుని నవ్వుకుందామే. మొదట మేము కూడా శాంతియుతంగానే సమ్మె చేయాలనుకుంటాం. కానీ ప్రభుత్వం లక్ష్య పెట్టదుగా. కొంత ధన నష్టం ప్రాణ నష్టం కలిగితే కానీ కళ్ళు తెరవదు, ఆలోచించదు అన్నాడు రమణ గంభీరంగా పోజు పెట్టి. చాలే ఊరుకో, పిట్ట చిన్నది కూత ఘనం. ఇలాంటి విషయాలు తలకెక్కినట్టు పుస్తకాల్లోని పాఠాలు తలకెక్కితే చక్కగా పరీక్షలు పాసై పనికొచ్చేవారు మీ పిల్లలు. జాగ్రత్త సుమి, దుడుకుగా ప్రవర్తించేవు సుమా, నీపైనే నా ఆశలన్నీ పెట్టుకుని నీకోసమే బ్రతుకుతున్నాను అంది కృష్ణవేణమ్మ. తేలిగ్గా నవ్వేశాడు రమణ. నవ్వుతాలు కాదు బాబు, సమ్మె మొదలైంది మొదలు నా ప్రాణాలన్నీ గుప్పిట్లో ఉన్నాయి అందామె. నిజమే, ఆమెకు రమణ చాలా సంతాన నష్టం తర్వాత దక్కిన బిడ్డ. అతనిపై ఎన్నో ఆశలు పెట్టుకుంది. అతని భవిష్యత్తు గురించి బంగారు కలలు కంటుంది. సమ్మె మొదలైన దగ్గర నుంచి ఆమె మనసు కుదురుగా లేదు. సుబ్రహ్మణ్యం గారి అబ్బాయి వట్టి మేధకుడు, మంచివాడు. ఎవరో చేసిన నేరానికి తాను గురై ఆసుపత్రిలో పడున్నాడు. అప్పట్నుంచి ఆమె మరీ కలవరపడిపోతోంది. వీధిలోకెళ్లిన రమణ తిరిగి మళ్ళీ ఇంటికొచ్చేదాకా వీధి గుమ్మంలోకి ఇంట్లోకి కాలుగాలిన పిల్ల తిరుగుతుంది. ఈ సమ్మె విరమణ తొందరగా జరగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తుంది. ఆమె తన ఏకైక పుత్రుడు రమణ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఎంతో గారంగా పెంచుకుంటోంది. అతని తెలివికి, చదువుకి, అందానికి మురిసిపోతుంది. ఒక్కడైనా అలాంటి కొడుకు చాలనుకుంటుంది.
అందమైన తెలివైన కొడుకును తాను పొందినందుకు ఎంతో గర్విస్తుంది. ఆ కొడుకు ఆలంబనగా భర్త మరణాన్ని, ఆ శోకాన్ని విస్మరించింది. రెండు సంవత్సరాల క్రితం బ్రతికున్న భర్త రాజారావుతో ఒకనాటి రాత్రి కృష్ణవేణమ్మ సంభాషణ. మన రమణ చాలా తెలివైనవాడు కదండి? ఆమె ప్రశ్న. ఆ నిద్రలో కొరిగిపోతూ అతని జవాబు. వీడెవరి పోలికో మరి, మీ పోలిక కాదు, నా పోలిక కాదు. రమణ క్రాపు సవరించి ఆ అబ్బాయి ముఖంలోకి ఆప్యాయంగా చూస్తూ అంది కృష్ణవేణమ్మ. అతను మాట్లాడలేదు. భగవంతుడిచ్చిన ఆయుర్భాగ్యం ఉండాలి కానీ పెద్దవాడైతే చూడు రెండు కళ్ళు చాలవు అందామె మళ్ళీ క్షణం తర్వాత. ప్రతి తల్లికి తన బిడ్డ అందంగానే కనిపిస్తాడని నవ్వేశాడాయన. పోన్లేండి, మీకు మాత్రం వీడు అందంగా కనిపించినా ఏం, కానీ మనవాడు ఐఏఎస్కి సెలక్షన్ కావడు సెలక్షన్ కాడంటారా? మళ్ళీ ఆమె ప్రశ్న. బాగుంది, అర్హతలు సంపాదించుకొని అంత వాడవని వయసొచ్చాకే అనుకోండి. ఎలాగైనా రమణ కలెక్టర్ అవ్వాలనుంది నాకు. సంతోషం, అలాగే కలెక్టర్ని చేద్దాం, కానీ నిద్రపోవా ఏమిటి అన్నట్లు అడగడం మర్చిపోయాను. ఆ ఊళ్ళో ఇల్లు బేరమాడుతున్నారట, మన ప్యూన్ సాంబయ్య చెప్పాడు. నిజమా? నిజమే, నాలుగు గదుల ఇల్లు అమ్మకానికి వచ్చింది. పిచ్చి పట్టినట్లుంది, ఈ ఊళ్ళో ఇల్లు పట్టుకుని కూర్చుంటావేమిటి? ఇక నా సర్వీసు రెండేళ్లే ఉంది, రిటైర్ అయిపోతాను, ఇక కూర్చోక చేసేదేముంది? బాబు చదివి పెద్దవాడైతే వాడి దగ్గర ఉంటాం, కానీ ఇంకా పదిహేడు సంవత్సరాల మాట కదటే, ఆలోచిద్దాం. రేపు శుక్రవారం ఛాయ పుట్టినరోజట. తమ్ముడు మనల్ని రమ్మని ఉత్తరం రాశాడు. నేనెందుకు, నువ్వు రమణ వెళ్ళారండి. ఉత్త చేతులతోనా? అది పుట్టినరోజే నా కోడలన్నారు వాళ్ళంతా. ఓ గౌను కొని తీసుకువెళ్ళు. ఉత్త గౌనా? పేరంట వెళ్ళినట్లు? అతనేమీ జవాబు చెప్పలేదు, మౌనంగా ఉండిపోయాడు. ఓ జత బంగారు గాజులు తీసుకుని వెళ్ళాలనుంది నాకు. మనం పిలవకపోయినా తమ్ముడు రమణ పుట్టినరోజు గుర్తుపెట్టుకుని వాడికి బంగారు చైన్తో వాచి కొని తెచ్చాడు. సరే, నీ ఇష్టం, అలానే చెయ్యి. ఛాయ బంగారు బొమ్మలా ఉంటుంది సుమండి. పెద్దవాళ్ళై రమణ ఛాయ భార్యాభర్తలైతే ఎంత అందంగా చూడముచ్చటగా ఉంటుంది జోడి అని ఇంకా రమణ భవిష్యత్తు గురించి చాలా చెప్పింది కృష్ణవేణమ్మ. కానీ అతను అసలు ఏ విషయమూ స్పష్టంగా వినలేదు. కొంచెంసేపు మత్తుగా ఊకొట్టి తర్వాత నిద్రలోకి ఒరిగిపోయాడు. అతను రిటైర్ అవ్వకుండానే నాలుగు రోజుల జ్వరంతో కన్నుమూశాడు. అతను కొన్న నాలుగు గదుల ఇంటిలో భర్త ప్రావిడెంట్ ఫండ్ డబ్బుతో కొడుకు మీద కోటి ఆశలు పెట్టుకుని గుట్టుగా కాలక్షేపం చేస్తోంది కృష్ణవేణమ్మ. నిరాహార దీక్ష ఒక్కరోజు చేస్తానన్న కొడుకుని ఆరోగ్యం పాడవుతుందని నిరాహార దీక్షలో పాల్గొనవద్దని ఎన్నో విధాల వారించింది కృష్ణవేణమ్మ. కానీ రమణ ఆమె మాటను తోసిపుచ్చి ఒకరోజు నిరాహార దీక్ష చేశాడు. వాడిన కొడుకు వదనాన్ని చూసి కదిలిపోయింది కృష్ణవేణమ్మ. ఆ రోజు ఆమె కూడా భోజనం చేయలేదు.
కాలం మారిపోయింది. ఏం సమ్మెలో ఏమిటో ఉపవాసాలు, ఊరేగింపులు, గోల వినేనాథుడున్నట్టే కనిపించదని విసవిసలాడిపోయింది ఆ రోజంతా. మర్నాడు కొడుక్కిష్టం అయిన పరమాన్నం వండింది. వద్దమ్మా, నేను పరమాన్నం ఎప్పుడు తింటానో తెలుసా? మా కోరిక నెరవేరిన రోజు, ఈ సమ్మె ప్రయోజనం సిద్ధించినప్పుడు అన్నాడు రమణ. పూర్వం ఎప్పుడో గెడ్డాలు మీసం మొలిచాక బిడ్డలు కారన్నారు. కానీ ఇప్పుడు పలకా బలపం పట్టగానే సర్వజ్ఞుడైపోతున్నట్టున్నాడు. లేకపోతే మీ కుర్రాళ్లకి నీకేం తెలియదు, ఊరుకోమ్మా నవ్వుకుంది కృష్ణవేణమ్మ. తర్వాత ఒక్క ముద్ద పరమాన్నం తిను, నా మీద ఒట్టని కొడుకుని బ్రతిమలాడి తినిపించింది. ఆ రాత్రి అతని పక్కలో పడుకొని, నాన్న ఏమిట్రా ఇవాళ విశేషాలు? ఇవాళ సుబ్రహ్మణ్యం గారు రాలేదు అంది కృష్ణవేణమ్మ రమణం దగ్గరగా తీసుకుని అతని క్రాపు సవరించి నుదురు ముద్దు పెట్టుకుంటూ. రమణ గబగబా ఉత్సాహంగా చాలా విషయాలు చెప్పాడు. ఆమె సంతోషంగా గర్వంగా ఆ అబ్బాయి వదనంలోకి చూసి మరొక్కసారి ముద్దు పెట్టుకుంది. అమ్మా, నాకు సైకిల్ కొనమ్మా గారంగా అడిగాడు రమణ. బస్సులు కార్లు తప్పించుకోలేవు నాన్న, కొంచెం పెద్దవాడివయ్యాక సైకిలేం కర్మ, స్కూటర్ కొంటాను, మా అమ్మ మంచిది అంటూ ఆమె హృదయంలో తలదాచుకున్నాడు రమణ. సమ్మె ముమ్మరంగా సాగుతోంది. రోజురోజుకు ఉధృతమవుతోంది. సహనం చచ్చిపోయిన ఉద్యమవాదులు దౌర్జన్యాలకి ముందుకొస్తున్నారు. అక్కడక్కడ పోలీసు కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. రమణ చాలా హుషారుగా ఉన్నాడు, సరదాగా ఉన్నాడు. మూకల వెంట తిరగొద్దని శతవిధాలా రమణను వారిస్తోంది కృష్ణవేణమ్మ. ప్రయోజనమేదో సిద్ధించి సమ్మె విరమణ వెంటనే జరిగిపోవాలని మనసారా భగవంతుణ్ణి ప్రార్థిస్తోంది. అమ్మా ఇప్పుడే వచ్చేస్తా అంటూ వీధిలోకి పరుగు తీశాడు. ఎక్కడికి రా? ఏం దారి భగవంతుడా, నా కొడుకుని రక్షించని భగవంతుడికి నమస్కరించింది కృష్ణవేణమ్మ. కానీ ఆమె నమస్కారం అందుకోలేదు దేవుడు. ఎక్కడో ధన్ ధన్ అనే శబ్దం, ప్రజల హాహాకారాలు. వీధి అరుగు మీద నిల్చున్న కృష్ణవేణమ్మ ఉన్న పాటున రోడ్డు మీదకొచ్చి పరుగు తీసింది గోల వినవచ్చిన వైపు. ఆమెకు ఆ సమయంలో ఇంటి తలుపులన్నీ తెరిచి ఉన్నాయని కానీ తాను పరిగెడుతోందని కానీ తెలియడం లేదు. రమణ రమణ ఎక్కడున్నాడో అతన్ని రక్షించుకోవాలి, ఈ కాల్పుల నుంచి అతన్ని రక్షించుకోవాలి. ఆమె వెయ్యి కళ్లతో పరుగులు తీస్తున్న జనాన్ని, రోడ్డుని చూసింది. రక్తపు మడుగులో పచ్చగళ్ళ లాల్చి, నీలం ప్యాంటు. రమణ, రమణే! ఆమె పిచ్చిగా పెద్దగా అరిచి విరుచుకు పడిపోయింది. ఆమెకు తెలివి వచ్చేసరికి వాతావరణం నిశ్శబ్దంగా ఉంది. నిట్టూర్పులు మినహా మరేమీ వినిపించడం లేదు. కళ్ళు తెరిచిన కృష్ణవేణమ్మ రమణ రమణ అంటూ చివ్వున లేచి నిల్చుని రమణ దగ్గరికి పరుగుపెట్టింది. ధూళిలో కొట్టుకుపోయి రక్తంలో తడిసిన బట్టలు, ఎర్రని రక్తంలో తడిసి ముద్దైపోయిన ఉంగరాల క్రాపు, ప్రశాంతంగా నిద్రపోతున్నట్టున్న అమాయకమైన అందమైన వదనం.
రమణని అమాంతం ఒడిలోకి లాక్కొని హృదయ విదారకంగా విలపిస్తోంది కృష్ణవేణమ్మ. కాల్చి చంపేటంత నేరం నా కొడుకేం చేశాడు చెప్పండి అని నిలదీస్తోంది. భరించలేని పుత్రశోకంతో వివస అయిపోతోందామె. బాబూ, నువ్విలా అన్యాయంగా చచ్చిపోతావని కలనన్నా అనుకోలేదురా. అలా అనుకుని ఉంటే నువ్విలా దారుణమైన మరణానికి గురవుతావని తెలిస్తే ఇలా నిన్ను చూసే దురదృష్టాన్ని తప్పించుకునేదాన్ని. నీకన్నా ముందు బలవంతాన ప్రాణాలు తీసుకునేదాన్ని. నువ్వు శివాజీ అంతటివి శివాజీ అంతటి వాడివి అవుతావనుకున్నాను. నీకు తల్లిగా బ్రతకాలనుకున్నాను. నిన్ను పిల్లల తండ్రిగా చూస్తాను అనుకున్నాను. కానీ ఇలా మొగ్గగానే రాలిపోయి నా కడుపున చిచ్చు పెడతావనుకోలేదు బాబు. లేదు, నువ్వు కాదు నా కడుపున చిచ్చు పెట్టింది. నిన్ను ఇలా కాల్చి చంపిన కిరాతకుడు వాడెవడో, వాడి చేతిలోనే వాడి తుపాకీ గుండుకే నేను ప్రాణం విడుస్తాను. మరి నేను జీవించలేను. నా కొడుకు లేని ఈ ప్రపంచంతో నాకు పని లేదు. ఆమె రోదిస్తోంది. అబ్బాయి వీరమరణం చెందాడు, విచారించకండమ్మా. ఎవరిదో ఓదార్పు. చివ్వున రోషంగా ఉడికిపోతూ నిల్చుందామె. వీరమరణమా అని ప్రశ్నిస్తూ వికృతంగా నవ్వింది. మాయామర్మం, రాజకీయ చతురతలు, వంచనలు తెలియని పసివాడు తుపాకీ దెబ్బకి పావురంలా రాలిపోతే వీరమరణమంటారా? కడుపు మంటతో రోదించే తల్లికి ఇది ఓదార్పా? శభాష్! టెస్టు పుస్తకంలో పాఠం సరిగ్గా అర్థం చేసుకోలేని పిల్లలు సమ్మెలో దూకి చస్తే వీరమరణమని వంచిస్తారా? ఆమె వికటంగా నవ్వుతోంది. ఆమె ఆశలు నిలువునా కూలిపోయిన రోజది. ఆమెను చూసి విధి వికటంగా నవ్విన రోజది. ఆమె నమ్మకాలు వమ్మైన దురదృష్ట గడియలవి. విధి చేతిలో మానవుడు కీలుబొమ్మ అని మరొకసారి చాటిన తరుణమది. ప్రారబ్ధాన్ని ప్రార్థనలు ఆపలేవని తెలియపరిచిన క్షణాలవి. మీ బాబు స్వర్గద్వారాలు తెరుచుకుని వెళ్ళిపోయాడు. ఏం చేస్తాం? ఎందరో ఆ మాట తుంచేస్తూ, ఏం ఇంకా ఎంత బలి కావాలి? ఎందరు స్వర్గద్వారాలు తెరుచుకొని వెళ్ళిపోవాలి? ఇలాంటి పసివాళ్ల నెత్తురు ఈ భూమిపై ఎంత చిమ్మాలి? నాలా కడుపు కాలి ఎందరు తల్లులు ఏడవాలి? ఎందరు యువతుల పసుపు కుంకుమలు చెరిగిపోవాలి? బాబు, మీ సమ్మెకు ఎందరు సమిధలై ఈ మంటలో రాలిపోవాలి? లేదు, వీల్లేదు. నాలా మరొక తల్లి మరిక ఏడవకూడదు. నేనింకా ఏడవలేనని ఏడుపుతో ఉపదేశించేది కాదు నా బాధ. ఇంత దారుణంగా నా కొడుకు చచ్చిపోతే నేను బ్రతికుంటానా? ఆమె పిచ్చిగా ఓసారి అందరి వైపు చూసింది. తర్వాత గట్టిగా అరిచింది. ఎటు పడితే అటు పరిగెత్తడం ప్రారంభించింది. పాపం కృష్ణవేణమ్మ గారికి మతి చలించింది సానుభూతిగా అనుకున్నారు ఆమెను తెలిసినవారు. మరో నాలుగు రోజుల తర్వాత కృష్ణవేణమ్మ శరీరం చిన్నాభిన్నమైపోయి ఉంది రైలు పట్టాల మీద. ఆమె కోసం రోదించలేదెవ్వరూ. సమాప్తం. బలి కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.